ప్రకాశం జిల్లా ఒంగోలులోని మీడియాలో ఉన్న ఓ ఇద్దరు వ్యక్తులు కావాలని పనికట్టుకుని తనపై దుష్ప్రచారం చేస్తున్నారని జిల్లా జనసేన పార్టీ ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్రబాబు అన్నారు. ఈ మేరకు జడా బాలనాగేంద్రబాబు ఒంగోలులోని మీడియా కెమెరామెన్ అసోసియేషన్ భవన్లో తనపై కావాలని దుష్ప్రచారం చేస్తున్న మీడియా ఛానళ్లపై విరుచుకుపడ్డారు. ఒక మీడియా ప్రతినిధి మద్యం సేవించి తనపై ప్రత్యేకంగా చెడు ప్రచారం చేస్తున్నారని, అతని బెదిరింపులకు భయపడేది లేదని, వారిపై ఫిర్యాదు చేస్తానని జడా బాలనాగేంద్రబాబు తెలిపారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మిత్రులందరికీ, అలాగే ప్రకాశం జిల్లా ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు. పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, బాలినేని అభిమానులకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ దుర్గమ్మ తల్లి ప్రకాశం జిల్లా ప్రజలందరినీ మంచిగా చూడాలని కోరుకుంటున్నాను. ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత రెండు రోజుల నుంచి నా ఆడియో అన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేస్తా ఉంది. ఐఎన్ మీడియా సంస్థ వాళ్ళు పని కట్టుకొని ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను నా ఎదుగుదలను చూడలేక ఆ సంస్థ, ఆ చెప్పిన విలేకరి ఓసీ సామాజిక వర్గం వాళ్ళు కావాలనే నా మీద వ్యక్తిగతంగా కక్ష కట్టి అటువంటి దుర్మార్గమైన కుట్ర పన్నారు. ఆ వీడియోలో మాటలు నావైతే కాదు, అది ఏ వన్ మోడ్లో పెట్టి వక్రీకరించి చేశారు ఆర్టిఫిషియల్ గా.